ఒకసారి జనగాం జిల్లాకు సంబంధించిన మంగళంపల్లి రాజు అని మంగళంపల్లి రాజు అని ఒక మన జిల్లా సాధన కోసం కూడా కొట్లాడిండు. ఆయన మీరు ఉద్యమాలల్లా, telangana ఉద్యమాలలో కానివ్వండి, లేకపోతే మా telangana గురించి telangana ఉద్యమాల్లో కొట్లాడిండు. కొట్లాడిన తర్వాత ఆయన మీద కేసులు పెట్టుకున్నాడు. ఒక telangana జనగామ జిల్లా JAC అని ఒక JAC సృష్టించి జనగామ జిల్లా సాధనకై కొట్లాడిన వ్యక్తి మంగళంపల్లి రాజు మనతో లైవ్ లో ఉన్నారు. రాజుగారు నమస్కారం.
నమస్తే రఘు.
బ్రదర్, మీరు లైన్ లో ఉన్నారు, ఆ లైవ్ లో ఉన్నారు.
ఓకే ఓకే రఘు.
ఈ రాజు మంగళంపల్లి రాజు గారు, ఇప్పుడు ఒక news చూస్తా ఉన్నాము. ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము జిల్లాల పునర్విభజన చేస్తా అంటా ఉన్నది. ఉన్న జిల్లాలు తీసేస్తా ఉంటున్న, కొన్ని జిల్లాలను తీసేస్తా ఉన్నారు. సో అందు ఆ జిల్లాలలో ఒక సిద్దిపేట ఉన్న జనగాం జిల్లా ఉన్నట్టు తెలుస్తా ఉన్నారు సార్. మరి దీని మీద మీ ఆన్సర్ ఏంది సార్? మీరేం చెప్పబోతున్నారు?
అంటే ప్రభుత్వాలు అంటే ప్రభుత్వాలు అంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పార్టీలుగా మారిపోయింది. అంటే ఆ పార్టీ డిసిషన్ ను నేను వ్యతిరేకిస్తా అనే రకంగా తయారైంది.
ఓకే,
అట్లా kcr తీసుకున్న డిసిషన్ ను నేను అవన్నిటిని రద్దు చేస్తా అనుకుంటుండు. కానీ మరి ఇప్పుడు bjp ప్రభుత్వం telangana రాష్ట్రాన్ని రద్దు చేస్తా అంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు?
ఊరుకుంటారా?
congress ప్రభుత్వం telangana ఇచ్చింది, telangana తీసేస్తామంటే అది కరెక్ట్ గా జరగలేదని తీసేస్తా అంటే సమంజసమేనా?
ముఖ్యమంత్రి పదవి పోతుంది కాదు కదా, కాదు కదా.
కాదు కదా. అది ఆలోచించాలి. అంటే ఉట్టిగానే ఎవరు అంటే ఇష్టం వచ్చిన డిసిషన్స్ తీసుకుంటే అంటే వ్యవస్థ ఎంత గందరగోళం అవుతుంది, ప్రజలు ఊరుకుంటారా? telangana తీసేస్తా అంటే ఊరుకుంటారా? అట్లనే ఏ జిల్లా తీసేస్తా అన్నా కానీ ఆ జిల్లా ప్రజలు ఊరుకోరు. జిల్లాలు వచ్చి ఆల్మోస్ట్ పది సంవత్సరాలు అవుతుంది, ఎక్కడికక్కడ వ్యవస్థ నిర్మాణం జరిగిపోయింది, కలెక్టరేట్లు ఉన్నాయి, ఎక్కడ ఏ జిల్లా అంటే అందరూ దగ్గర అంటే ఎక్కడ పరిపాలనా సౌలభ్యం కలెక్టర్లు దగ్గర ఉన్నారు, అధికారులు దగ్గర ఉన్నారు, ప్రజలకు అందుబాటులో పాలన వచ్చింది.
అవుతుంది. అవును అవును
ఇంత వ్యవస్థ నడుస్తున్నప్పుడు ఇది కరెక్ట్ గా లేదా అని పది సంవత్సరాల తర్వాత ఈ రోజు నువ్వు కరెక్ట్ గా జరగలేదంటే అది అవివేకం. అది ముఖ్యమంత్రి గారు లాంటి వ్యక్తి అలా అనడం అవివేకం.
అవును
దాని పట్ల నాకు తెలిసి అది సాధ్యం కాని పని. అంటే ఆయనకు ఒకటే, ఇప్పుడున్న ప్రస్తుతం ఆయన ఇస్తా అన్న రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, ఆయన ఇస్తా అన్న ప్రభుత్వం ఆయన ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చిండో అవి అమలు చేయలేక ఇదో పంచాయతీ పెడితే ఈ రెండు సంవత్సరాలు ఈ పంచాయతీలో కాలం ముందడుగు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతోని ఇది ఒక వాదన తీసుకొచ్చాడు తప్ప ఆయనకు కూడా తెలుసు.
అవును అవును
ఆయన ఇప్పుడు మీరు అన్నట్టు జనగామ జిల్లా తీసేస్తాడు అన్నాడు అనుకుందాం, మరి ఆయన మేనిఫెస్టోలో జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెడతా అని చెప్పేసి అన్నాడు.
అవును
సర్వాయి పాపన్న పేరు జనగామ జిల్లాకు పెడతా అన్నాడు. మేము ఆ జిల్లా పేరు మార్చొద్దన్నదే ఇక్కడ జనగామ జిల్లాలో ఉద్యమం నడుస్తుంది. ఆయన జిల్లా పేరు మారుస్తా అంటేనే ఆయన ప్రభుత్వ వ్యతిరేకంగా ఆయన ఫస్ట్ అంటే ఆయన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆయన మొదటి దిష్టిబొమ్మ జనగామలోనే ఆయన దిష్టిబొమ్మ దానం చేసినాం.
అవును
అంటే ఓన్లీ పేరు మారుస్తా అంటే, అదే జిల్లా మారుస్తా అంటే ఆయన పరిస్థితి ఏంది?
అంతే కదా, ఆయన పరిస్థితి ఏముంటుంది?
కాంగ్రెస్ congress పుట్టగతులు ఉంటాయా congress కు?
పుట్టగతులు ఉండవు. రైట్.
ఇప్పటికే రేవంత్ రెడ్డి పాలన వల్ల ఇంకో ఇరవై ముప్పై సంవత్సరాలు congress అధికారంలోకి రాదు అనే ఒక వాదన వినబడుతుంది.
వెనక్కి వినబడుతుంది.
ఇక ఇలాంటి చర్యలు చేపడితే మొత్తం ఆంధ్రాలో ఎలా అయితే తుడిచిపెట్టుకపోయిందో ఆ congress, telangana లో కూడా దేశంలో కూడా అదే పరిస్థితి.
అవును.
అంటే అదొక
ఒకప్పుడు ఒకప్పుడు congress ఉండే అనే స్థాయికి వచ్చేస్తుంది రాష్ట్రంలో.
స్థాయికి వచ్చేస్తుంది ఖచ్చితంగా. అది అంటే ఏ ఒక్క సామాన్యుడు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయడు. ఉన్న జిల్లాలను మార్చడం అన్నది అదొక పిచ్చి తుగ్లక్ పని అది. కాబట్టి అటువంటి చర్యలు జరగవు. అవి తీసుకున్నామన్నా కానీ ఆయన శాస్త్రీయంగా high court judge or supreme court judge నేస్తా అని నిన్న ప్రెస్ మీట్ లో చెప్పినట్టున్నాడు.
అవును, రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జిని ఇస్తా అని చెప్తా ఉన్నారు.
వాళ్ళే చెప్తారు వాళ్ళే చెప్తారు ఇది మీరు మళ్ళీ జిల్లాలు వెనక్కి తీసుకోవడం అన్నది ఒక అవివేకం. ఇన్ని వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది ఆల్రెడీ జిల్లాల మీద.
అవును
ఇప్పుడు జిల్లాలు ఎస్టాబ్లిష్ అయ్యి అవి డెవలప్మెంట్ దిశగా ఇప్పుడే అడుగులు అంటే స్థిరత్వాన్ని పొంది జిల్లాలు అభివృద్ధి చెందే దిశగా కొనసాగుతున్నాయి.
అవును.
ఈ టైంలో మీరు వెనక్కి తీసుకుంటామనే నిర్ణయం అన్నది అది సరైన నిర్ణయం కాదు. దాన్ని congress నాయకులు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, ఎవ్వరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. ముందు ఆయన చేయాల్సిన పని ఏంటంటే ఆయన మేనిఫెస్టోలో ఉన్న ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసే దిశగా చేయమనండి.
అవును.
అవి అమలైన తర్వాత ప్రజలు సంతోషంగా లేరంటే కొత్త డిసిషన్స్ తీసుకోమని చెప్పండి.
ఓకే. అంటే ఒక జిల్లా ఒక జిల్లా
ఆయన తీసుకున్న ఉట్టి హైడ్రా నిర్ణయం ఎంత గందరగోళం తీసుకొచ్చిందో చూశారు.
అవును
ఒక చిన్న హైడ్రా,
అవును
ఒక ఒక ఇల్లు కూలగొడితేనే గందరగోళం అయింది.
అవును.
ఇప్పుడు రా జిల్లాను కూలగొడతామంటే ఊరుకుంటుందా వ్యవస్థ?
రైట్, కరెక్టే సార్. ఇప్పుడు ఈ జిల్లా సాధన JAC, జిల్లా సాధన JAC ఒకటి మీరు పెట్టిల్లు. సో ఒక JAC అధ్యక్షుడిగా, జనగామ జిల్లా సాధన JAC అధ్యక్షుడిగా మీరు ఏం పిలుపు ఇవ్వబోతున్నారు జనగామ జిల్లాకు ప్రజలకు?
ఒకవేళ ఆయన అంటే ఖచ్చితంగా ఆయన ఒకవేళ ఆ డిసిషన్ ప్రకారం ముందుకు పోదు, ఎందుకంటే వాళ్ళ పార్టీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయదు.
ఓకే.
ఒకవేళ గనక ఈయన పిచ్చి ఆలోచనలతో ముందుకెళ్తే గనక జనగామ జిల్లాలో ముందుగా ఆ congress నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ congress నాయకుల ఏ ఇల్లు కూడా బయటికి దాటరు.
ఓకే.
congress నాయకులు ఏ ఇల్లు దాటరు. congress పార్టీ భూస్థాపితం చేయడమే ఇక జేఏసీల మొదటి కర్తవ్యంగా భావిస్తాం. ఏ ఎన్నికల్లో కాదు కదా, ఇప్పటికే ఆయన బీసీ రిజర్వేషన్ల పట్ల ఆయన అవలంబిస్తున్న తీరు చూస్తేనే అందరికీ ఒక అరే ఇంత బేకార్ మనిషి ఉన్నాడని చెప్పేసి అనిపిస్తుంది.
రైట్.
ఇప్పుడు ఇంకా ఇలాంటి డిసిషన్ కనుక తీసుకుంటే congress పార్టీ రెండు వేల ఇప్పుడు ఏదైతే ఇరవై ఏడు ఆయనకు ఇంకో మూడు సంవత్సరాలు పరిపాలన ఉందనుకుంటుండు కదా, ఇంకో సంవత్సరంలోనే ప్రభుత్వం అంటే ప్రజా వ్యతిరేక ఆ పోరాటాలతోని రాష్ట్రపతి పాలన వచ్చే పరిస్థితి వస్తది.
ఉమ్.
అంత ఘోరమైన ఉద్యమాలు, అంత గెరిల్లా ఉద్యమాలు జరిగే అవకాశం ఉంటది.
ఓకే
ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసి డైరెక్ట్ గా రాష్ట్రపతి పాలన వచ్చే అంటే పరిపా శాంతి భద్రతలు చేతులు లేని పరిస్థితికి వచ్చేస్తుంది.
ఓకే ఓకే రాజు గారు, right, thank you.
Okay, thank you Raghu.
Right, ఇది మంగళంపల్లి రాజు అనే మన జనగామ జిల్లా సాధనకు JAC అధ్యక్షుడు తను.